తిరుమలలో వైకుంఠ దర్శనానికి సంబంధించిన ముఖ్య సమాచారాన్ని తెలుసుకుందామండి. డిసెంబర్ ఇరవై మూడవ తారీఖు అంటే శనివారం ఉదయం నుంచి వరుసగా పది రోజుల పాటు శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనం అనేది కొనసాగుతుంది. ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే మూడు వందల రూపాయల టోకెన్ ఆన్లైన్లో ముందుగా బుక్ చేసుకున్నారో వాళ్లకు మాత్రమే వైకుంఠ దర్శనానికి అనుమతి ఉంటుంది. లేదా ఎవరైతే ఇరవై రెండవ తారీఖు శుక్రవారం తిరుపతి పట్టణంలో దాదాపు పది ప్రాంతాలలో ఏర్పాటు చేసిన కౌంటర్లలో ఆధార్ కార్డ్ చూపించి టోకెన్ తీసుకుంటారో వారికి మాత్రమే శ్రీవారి వైకుంఠ దర్శనానికి అనుమతి ఉంటుంది. టోకెన్ లేని భక్తులకు క్యూ లైన్లోకి అనుమతి లేదు. ఎటువంటి టోకెన్ లేకుండా చిన్న పిల్లలతో పెద్దవాళ్ళతో దయచేసి దూర ప్రాంతాల నుంచి సరైన ప్రణాళిక లేకుండా శ్రీవారి దర్శనం కొరకు రాకండి. టోకెన్ లేకుండా వచ్చి దయచేసి ఇబ్బందులు మాత్రం పడకండి. అసలే తిరుమల తిరుపతిలో విపరీతమైన చలి, దట్టమైన పొగమంచు వాతావరణం కొనసాగుతుంది. అంతేకాకుండా తిరుపతిలో రూమ్స్, రెస్టారెంట్ల రేట్లు కూడా ఈ సమయంలో ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ప్లాన్ చేసుకోండి. మీకు ఏ సందేహం ఉన్నా టీటీడీ నెంబర్కు కాల్ చేయండి. సరైన సమాచారం కొరకు ఎప్పటికప్పుడు ఎస్వీబీసీ ఛానల్ను చూస్తూ ఉండండి. నేను మీ వెంకటరమణ. నమో వెంకటేశాయ.